Welcome to tarot divine messages. Dear viewers, 24 గంటల్లో ఒక వ్యక్తి మీతో గొడవ పెట్టుకోవడానికి ట్రై చేస్తాడంట. ఎవరా వ్యక్తి, ఎందుకు గొడవ పెట్టుకుంటాడు, ఏం ట్రై చేస్తున్నారు, ఏ విషయంలో ట్రై చేస్తున్నారు అనేది వీడియో ద్వారా చూద్దామండి. అండ్ థాట్స్ అలాగే ఫ్యూచర్ రీడింగ్ అండి, ఓకేనా? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు అసలు మీరు చేస్తున్న పని గురించి ఎదురు చూడొద్దు, మీ పని మీరు కంటిన్యూ చేసేయండి అని చెప్తున్నారండి. అండ్ ఎవరైతే ఈ పర్సన్ మీతో గొడవ పెట్టుకోవాలని చూస్తున్నారో ఆ పర్సన్ ఆల్రెడీ కొలాబరేషన్లో తలకిందులు అయిపోయారండి. వాళ్ళు చేస్తున్న పనులు వాళ్ళే విరుక్కున్నారు. పర్సన్ అండి, ఓల్డ్ పర్సన్ ఎలాగన్నా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి ఏదో క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారంట. బట్ వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని బాధ పెట్టలేరని ఏంజల్స్ చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, వాళ్ళు మీతో గొడవ పెట్టుకొని కావాలని మీరు చేస్తున్న సెలబ్రేషన్ని తలకిందులు చేయాలని చూస్తున్నారంట. వాళ్ళకి డబ్బులు ఇచ్చారంటండి. మీరు లైఫ్లో సక్సెస్ అయిపోతున్నారు, ఎలాగైనా ఆపమని చెప్పి డబ్బులు ఇచ్చారంట. అందుకని చెప్పి వాళ్ళు మీతో గొడవ పెట్టుకోవడానికి తయారవుతున్నారు. ఎవరు ఏంజల్, ఎవరా పర్సన్? ఈ పర్సన్ ఎవరు? King of wands. King of wands అవకాశం కోసం చూస్తున్నారంటే గొడవ పెట్టుకోవడానికి. డబ్బులు తీసుకున్నవారంటండి, వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారంట వాళ్ళు. ఆ డబ్బుల కోసం మీతో గొడవ పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. మనీ ఇచ్చి ఎస్ మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్తున్నారండి ఏంజల్స్. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? అండ్ వాళ్ళు మీ మీద ప్రొజెక్షన్స్ వేద్దామని అనుకున్నారంట, అన్ని అవకాశాలు వెతుకుంటున్నారంట. బట్ ఏ రకంగా కూడా వాళ్ళకి అవకాశాలు కనిపించట్లేదండి. అంటే మీరు చేయండి చేశారనో ఏదో ఒక పనికిమాలిన విషయం అనమాట, మంచిది కాదు అది, అంటే పనికొచ్చేది కాదు, దానివల్ల మీకు ప్రయోజనం లేదు, అలాగని చెప్పి దానివల్ల మీరు ఇన్కమ్ని కూడా జనరేట్ చేయలేరు. అంటే ఇప్పుడు ఏదైనా చేద్దాము అని అనుకుంటే మీ లైఫ్లో మీరు ఎలా ఉన్నారు అనేది అందరికీ మర్యాదగా ఉంది కదా, సో అలా ఉండకూడదు, మీ లైఫ్ స్టోరీ ఎవరికి చెప్పకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. అలా ఏంటంటే ఒకటే అండి, వాళ్ళు ప్రతి విషయంలోనే మీతో కంపేర్ చేసుకుంటున్నారు, మీ వాళ్ళకంటే కూడా మీరు తక్కువ స్థానంలో ఉండాలనుకుంటున్నారు. సో మీ ఇన్నోసెన్స్ని యూజ్ చేసుకొని ఇంతకుముందు వాళ్ళు మీతో చాలా గేమ్స్ ఆడారండి, చాలా అంటే చాలా. అండ్ వాళ్ళు ఏం చెప్పినా సరే మీరు నమ్మేసేవాళ్ళు, ఏం చెప్తే చేయమంటే చేసేవాళ్ళు, వద్దంటే మానేసేవాళ్ళు. సో ఈ విధంగా అంటే చాలా అంటే చాలా లైఫ్లో వదిలేశారండి అవకాశాలు. బిహాండ్ the illusions, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది మీరు ఆలోచించి అసలు ఆలోచన కూడా రాలేదు మీకు. ఇలాంటి వాళ్ళ వీళ్ళు నిజంగా నాకు మంచిగా చెప్తున్నారా అని ఆలోచించే వాళ్ళు కాదండి. మీరు గతంలో చాలా ఇన్నోసెంట్గా ఉండేవాళ్ళు, చాలా అమాయకులుగా ఉండేవాళ్ళు. సో మీ అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని వాళ్ళు చాలా విషయాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారంట. కానీ ప్రస్తుతం అలా కాదు, మీరు చేంజ్ అయ్యారు, చాలా డెవలప్ అయ్యారు, చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. సో వాళ్ళ టెక్నిక్లు, వాళ్ళ గేమ్స్ మీ దగ్గర పనిచేయట్లేదు అనమాట. సో ఏం చేయాలి అని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఇలా కొత్త కొత్తగా ప్లాన్స్ చేస్తున్నారండి.
సో అది మీరు అర్థం చేసుకొని ముందుకు వెళ్ళిపోండి, ఓకేనా? వాళ్ళు జస్ట్ మీ పనిని స్లో డౌన్ చేయాలి అని చూస్తున్నారంట. బట్ ఏంటి అంటే మీరు లైఫ్లో చేయడానికి చాలా ఉందండి, చాలా వర్క్ పెండింగ్లో ఉంది. సో కంప్లీట్ చేయాల్సింది చాలా ఉంది. సో అది మీరు అర్థం చేసుకొని ముందుకు వెళ్ళిపోండి. వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఇలాంటి ప్రవర్తనతో ఉన్నారు, సో దీనికోసం మనతో మాట్లాడుతున్నారు, ఈ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు అని చెప్పి మీకు అర్థమైపోయింది కదా, అది అర్థం చేసేసుకొని ముందుకు వెళ్ళిపోండి, ఓకేనా? మీరు కంప్లీట్ చేయాల్సిన పనిని కంప్లీట్ చేయండి. ఒక అడుగు ధైర్యంతో ఒక అడుగు ముందుకేయండి. అండ్ తర్వాత లైఫ్ పాత్స్ అనేవి చాలా క్లియర్గా కనిపిస్తాయి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, అలా ఆలోచన కూడా పెరుగుతుంది, అవకాశాలు కూడా క్రియేట్ చేసుకోగలుగుతారు, ఓకేనండి? పాస్ట్ లైఫ్ కర్మ అయిపోయిందండి, అసలు ఇంకా పాస్ట్లో ఉండాల్సిన అవసరం లేదు. మీరు చాలామంది మిమ్మల్ని గతంలో ఉంచడానికి ట్రై చేస్తున్నారంట, పాత స్కూలు ఫోటోలు, కాలేజ్ ఫోటోలు పంపించి ఈ విధంగా. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, మీరు అనుకుంది కరెక్ట్ అండి. వాళ్ళకి ఏ విధంగా కూడా దారులు లేవు, అవకాశం కూడా లేదు. న్యూ బిగినింగ్ మీకు బ్యాక్ స్టాంప్ వేయడానికి నేను ఏంజల్స్ చెప్తున్నారండి. సో మీరు చేస్తున్న పనిని వాళ్ళు ఆపలేరు, ఖచ్చితంగా ఆపలేరండి. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో వాళ్ళే జాబ్ కోల్పోయారు. ఇంకా చెప్పండి ఏంజల్స్. అనుకుని జరగదండి మీ విషయంలో, మీకు పార్ట్నర్ విషయంలో వాళ్ళు అనుకుని జరగదు, వాళ్ళ స్కెచ్లు అయ్యి కూడా పనిచేయవు, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. ఏంజల్స్ ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ విషయంలో కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏంజల్ ప్లీజ్ చెప్పండి, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? You are ready. Yes, take action. మీరు రెడీగా ఉన్నారండి. అన్ని డీటెయిల్స్, అన్ని అవకాశాలు, అన్నీ మీకు కావాల్సిన అన్నీ కూడా ఉన్నాయి, సదుపాయాలు అన్నీ ఉన్నాయి. యాక్షన్ తీసుకోండి. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో స్టార్ట్ చేయండి. సక్సెస్ అనేది పక్కా, అందులో ఎలాంటి డౌట్ లేదని ఏంజల్స్ చెప్తున్నారండి. Keep going. And ఒకదాని తర్వాత ఒకటి అవకాశాలు అనేది మీకు రివీల్ అవుతూ ఉంటాయంట. మీరు లైఫ్ పాత్లో నడవడం స్టార్ట్ చేసేయండి అని చెప్తున్నారు. మీరు నమ్మకంతో నడవండి, ఏంజల్స్ మిమ్మల్ని గైడ్ చేస్తానని చెప్తున్నారండి, ఓకేనా? Bottom of the deck double confirmation. And ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అండ్ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.